చేయించుకున్నారు. ఆ తర్వాత అది చాలా పెద్దది, గొప్పది కాబట్టి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. అప్పటికి ఇంకా ఇండియాకి ఇండిపెండెన్సీ రాలేదు. Not even ఇండియాకి సెల్ఫ్ రూలింగ్ సిస్టమ్ కూడా లేదు. 1935లో మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ వచ్చింది. ఇప్పుడున్న కాన్స్టిట్యూషన్ కాదు, భారత ప్రభుత్వ చట్టము అని బ్రిటిష్ వాళ్ళ పరిధిలో వచ్చింది. సో మనకి 28 అంటే 97 ఇయర్స్ నుంచి, 97 ఇయర్స్ నుంచి ప్రపంచాన్ని ప్రభావితం చేసే గొప్ప ఆవిష్కరణలు జరగలేదు. 1930లో నోబెల్ ప్రైజ్ వచ్చింది అంటే 95 ఇయర్స్ నుంచి, 95 సంవత్సరాలుగా 30 క్రోర్ పీపుల్ ఉన్న ఇండియా ఈరోజు 150 క్రోర్ పీపుల్ అయ్యారు. కానీ మనం ఈ ప్రపంచం సైన్స్ చరిత్రలో గొప్ప స్థానంలో ఉండలేకపోయాము. మన జీవితాలన్నీ బతుకు పోరాటాలుగానే మిగిలిపోయాయి. ప్రతిభకి, ప్రయోగానికి, గొప్ప గొప్ప ఆవిష్కరణలకి మన ప్రజలు ఎక్కువగా అలవాటు పడలేదు. చాలా దేశాలు, చిన్న చిన్నగా ఉన్న దేశాలు కూడా కొత్త కొత్త విషయాన్ని కనిపెడుతూ, పేటెంట్ రైట్స్ తీసుకుంటూ, బోల్డన్ని డబ్బుల్ని వాళ్ళ సైన్స్ అండ్ టెక్నాలజీ ద్వారా, వాళ్ళ నాలెడ్జ్ ద్వారా డబ్బులన్నీ సంపాదిస్తున్నారు. మనమేమో అన్ని రకాల వస్తువుల్ని ఇంపోర్ట్ చేసుకుంటూ, కొనుక్కుంటూ, మన అమ్మ నాన్న కష్టపడి పనిచేస్తూ ఆ డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చి మనము జీవిస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇంత చిన్నగా ఉన్న ఈ ఫోన్ ఉందనుకో, ఇది 100 గ్రామ్స్ లేదు, కానీ దీనికి 12,000, 12,000. చాలా ఎక్కువ కదా, నిజమా కాదా? మీకు ఇంకా ఇంతకంటే ఖరీదైన ఫోన్లు చూసి ఉండొచ్చు మీరు, కానీ ఇంత చిన్న వస్తువుకి 12,000 ఇవ్వాలా? ఎందుకు అంటే దీంట్లో యూజ్ చేసినటువంటి మెటీరియలు, టెక్నాలజీ, వాటి పేటెంట్ రైట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకా యాపిల్ ఫోన్ ఇదే సైజులో ఉంటుంది, మోర్ దాన్ 1 lakh rupees ఉంటుంది. అంటే మన అమ్మ నాన్న ఏడాది పాటు కష్టపడి 2 ఎకరాల పొలంలో పంటలు పండించి అన్నీ దుక్కి దున్ని పిచ్చి మొక్కలు తీసేసి, పంట మొక్కలు వేసి, కలుపు మొక్కలు తీసేసి, నీళ్లు పెట్టి, మందులు కొట్టి, ఎరువులు చల్లి, ఆ పంటను కోసి, నూర్పాల పట్టి, బ్యాగ్స్ వేసి, అవన్నీ మార్కెట్కి పంపించి అమ్ముకుంటే మన అమ్మా నాన్నకి 1 lakh వస్తాయి. ఓ 2 ఎకరాలు ఏడాది మొత్తం కష్టపడితే. కానీ ఈ ఫోన్ తయారు చేసేవాడు కావలసిన మెటీరియల్ ఒక 1000తో పెడతాడు, వాడి తెలివితేటలను ఉపయోగిస్తాడు, దాన్ని 1,00,000 రూపాయలకు అమ్మేస్తాడు. అంటే నాలెడ్జ్ని, టెక్నాలజీని ఉపయోగించుకున్న వాళ్ళేమో తక్కువ శ్రమ చేసి ఎక్కువ డబ్బుల్ని సంపాదిస్తూ సౌకర్యంగా ఆనందంగా జీవిస్తున్నారు. నాలెడ్జ్ని పొందని వాళ్ళేమో బాగా కష్టపడుతూ కొద్దిపాటి డబ్బులతో చాలీ చాలని జీవితాలని గడుపుతున్నారు. కాబట్టి టెక్నాలజీ అంటే వినోదాలు, విలాసాలు, జల్సాలు కాదు. మనిషి జీవితాన్ని సుఖవంతం చేయటము, కఠినమైన కష్టమైన పనుల్ని సులభంగా చేయగలగటం. ఓకేనా? ఇప్పుడు కొన్నిసార్లు మీరు పొయ్యిలో ఉన్న నిప్పు కర్రలను తీయడం కోసం ఇలా ఉండే ఒక కర్ర పట్టుకుంటారు కదా, దాన్ని ఏమంటారు? పట్టుకర్ర అంటారు కదా. అది కూడా ఒక గొప్ప ఆవిష్కరణే. మనకు కరోనా వచ్చినప్పుడు ఒక చిన్న గుడ్డను కట్టుకున్నారా, దానికి ఒక దారం వేశారా, అది కూడా ఒక గొప్ప ఆవిష్కరణే. చలికాలము మీ చెవులకి చల్లగా రాకుండా చిన్నది ఒకటి పెట్టుకుంటారు, దాన్ని ఏమంటారు? ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది, ఇట్లా ఒక వెనకాల ఒక తీగ ఉంటుంది, అంతే. కరెక్టేనా? అది కూడా ఒక ఆవిష్కరణే. పిల్లలు చాలామంది సైన్సు ఆవిష్కరణలు అంటే ఏదో Thomas Alva Edison current bulb కనిపెట్టాడు, జేమ్స్ what యంత్రాన్ని కనిపెట్టాడు, గ్రహం బెల్ టెలిఫోన్ కనిపెట్టాడు, లేకపోతే ఇంకొక ఆయన ఈ విషయం కనిపెట్టాడు, ఐన్స్టీన్, ఇవన్నీ న్యూటన్, కెప్లర్, కోపర్నికస్, ఇలా సైంటిస్టుల పేర్లన్నీ మనం చదువుకుంటూ వాళ్ళు కనిపెట్టినవే సైన్స్ కాదు. సైన్స్ అంటే మనం చేసేటువంటి పనుల్లో కొత్తదనాన్ని ఆవిష్కరించుకోవటం, పనులని సులభతరం చేయటం, మనం ఎదుర్కొనే సమస్యలకి పరిష్కారం ఇవ్వడం సైన్స్. సైన్స్ అంటే ఒక వ్యక్తి కాదు. ఇలా బాగా జుట్టు పెంచుకొని, గడ్డం పెంచుకొని, అన్ని ల్యాబొరేటరీలో కూర్చొని ఆలోచించేవాడే సైంటిస్ట్. సైన్స్ కాదు. మీరందరూ కూడా జూనియర్ సైంటిస్టులే కదా. ఆవిరి యంత్రాన్ని జేమ్స్ what కనిపెట్టాడు. కానీ ఆ అన్నం ఉడుకుతున్నప్పుడు ఆ ఆవిరికి మీ అన్నం పాత్ర పై ఉన్న ప్లేట్ ఇట్లా కదులుతుంది కదా, దాన్ని గుర్తించడం కూడా సైన్సే కదా.
నిజమా కాదా? కొద్ది రోజులు వ్యవసాయదారులు ఆ పేడని చెత్త కుప్పలో వేస్తే కొంత గ్యాస్ వస్తుంది, స్మెల్. పేడ వాసన కాకుండా ఇదేదో గ్యాస్ వాసన వస్తుందని ఆలోచించి దాన్ని గోబర్ గ్యాస్గా తయారు చేసి ఇప్పుడున్న ఈ గ్యాస్ సిలిండర్ కాకుండా వాళ్ళ పశువుల పేడని వరుసగా అందులో వేసేసి కలిపేసి దాన్ని గ్యాస్గా తీసుకొని వ్యవసాయం వంట వండుకుంటున్నారు కదా, అవునా కాదా? మీ ఇంట్లో ఉండే చెత్త చెదరం, అన్నం, కూరగాయ ముక్కలు, తొక్కలు, మీరు తినగా వదిలేసిన పదార్థాలన్నీ చక్కగా ఒక డబ్బా తీసుకొని మట్టి తీసుకొని అది అందులో వేసి దానిపై కొంచెం మట్టి పడేస్తే ఓ 1 వీక్ తర్వాత అది మంచి ఎరువుగా మారుతుంది. మనం డ్రైనేజీలో పడేయటమో కొద్ది దూరంలో ఉన్న చెత్త కుప్పలో పడేయటమో కాదు, మనకు మనమే దాన్ని రీసర్కిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న చొక్కా ఉంది, ఇది పాడైపోయింది. మీరందరూ టీవీలో యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. పాడైపోయిన చొక్కకి ఈ చేతులు కట్ చేసి, ఈ చేయి కట్ చేసి, ఇక్కడ ఒక కుట్టు వేసి దీన్ని దిండుగా మార్చింది చూసారా? మీరు వేసుకున్న చాలా డ్రెస్సుల్ని వేరే వేరే వస్తువులుగా తయారు చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మన చుట్టూ ప్రకృతిలో ఉన్న విషయాలని వెలికి తీయడం, గుర్తించడం, ఇది దేనికి ఉపయోగపడుతుందని ఆలోచించడమే ఆవిష్కరణ. Necessity is the mother of invention అన్నారు. అంటే అవసరము, అత్యవసరం అనేది ఒక ఆవిష్కరణకు దారితీస్తుంది అని అర్థం. కానీ ఇక్కడ మనం మన ప్రజలందరూ చాలా గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టినా అది సైన్స్ అని తెలియకుండానే వాడుకుంటాము. దాన్ని ఒక ప్రాసెస్లో డెవలప్ చేసి ప్రూవ్ చేసి పేటెంట్ రైట్స్ తీసుకోవాలనేది కూడా మనకు తెలియకుండా పోతుంది. ఒక్కోసారి ఇది ఎవరురా కనిపెట్టిందంటే అమ్మో నేను అని చెప్తే నాకేమైనా హాని జరుగుద్దేమో అని మన వాళ్ళు భయపడతారు. మీకు తెలుసో లేదో, చాలా అభివృద్ధి చెందిన దేశాలకి మన ఇండియన్స్ అందరూ వెళ్తారు అక్కడికి. ఉదాహరణకి ఇక్కడ ఐఐటి హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్ సంగారెడ్డి వెళ్ళే దారిలో ఉంది కదా, అక్కడ ఎంటెక్ చేసిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు ప్రపంచ దేశాల్లో నుంచి కంపెనీలు వచ్చినప్పుడు వీళ్ళు ఎదురు చూస్తారు. వాళ్ళ తెలివితేటల్ని, వాళ్ళ ప్రాజెక్ట్ని వాళ్ళ ముందు పెట్టి 10-15 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేసి, నేను చాలా తెలివైన వ్యక్తిని, చాలా క్రియేటివ్గా ఆలోచిస్తాను, ఇదిగో ఇవి నేను ఆలోచించిన విషయాలు, ఇగో ఇవి నేను కనిపెట్టిన విషయాలు అని చెప్పగానే ఆయా దేశాల్లో నుంచి వచ్చే రిప్రజెంట్స్, అరే వీడు చాలా షార్ప్గా ఉన్నాడని చెప్పి అతనికి yearly 1 crore, 2 crore, 50 lakhs, 20 lakhs, monthly 10 lakhs ఇచ్చి వీళ్ళని హైర్ చేసుకొని 4-5 ఇయర్స్కి వాళ్ళ దేశాన్ని తీసుకెళ్తున్నారు. వీళ్ళ నాలెడ్జ్, ఇన్నోవేషన్ని అక్కడ వాళ్ళు ఉపయోగించుకొని వీళ్ళకు ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయి చాలా డబ్బులు సంపాదించి ఇంటికి పంపించి ఇక్కడ ఇల్లు పొలము కట్టుకొని అక్కడే చాలా బాగుందని చెప్పి మిగతా డబ్బులతో అక్కడే జీవిస్తూ అక్కడే గ్రీన్ కార్డు తీసుకొని అక్కడే సిటిజన్షిప్ తీసుకొని అక్కడే బతికేస్తున్నారు.
మరి మన ఇండియాకి కూడా చాలా ఆవిష్కరణలు అవసరం కదా. మన వాళ్ళు కూడా పేదరికంలో ఉన్నారు కదా, తిండి లేకుండా చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు, అనేక కష్టాలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, బోల్డంత వ్యవసాయ భూమి ఉంది. కానీ మనం పాత పద్ధతుల్లోనే ఎక్కువ కష్టపడి తక్కువ మిగిలించుకునేలాగా జీవిస్తున్నాం. కాబట్టి మనందరం కూడా సైన్స్ గురించి చాలా విస్తృతంగా మాట్లాడుకోవాలి. సైన్స్ అంటే అర్థం చేసుకోవాలి, మన రియల్ లైఫ్లో దాన్ని అలవాటు చేసుకోవాలి. మన ముందు ఏదైనా కొత్త విషయం, ప్రత్యేక విషయం వస్తే నేర్చుకోవాలి, పక్క వాళ్ళకి చెప్పాలి. మీకు తెలుసో లేదో, మీరు ఇంట్లో ఉపయోగించుకునే ప్రతి వస్తువుని ఏదో ఒక సైంటిస్ట్ కనిపెట్టింది, కరెక్టేనా కాదా? కానీ మనం 1000 సార్లు ఉపయోగించిన టీవీ 1000 సార్లు చూస్తాము, ఈ టీవీని కనిపెట్టింది ఎవరు అని ఎక్కువ మంది ఆలోచించరు. ఫ్యాన్ వేసుకుంటాము, ఈ ఫ్యాన్ కనిపెట్టింది ఎవరు అని ఆలోచించాము. బల్బు వేసుకుంటాము, లేదా పవర్ పోయింది, పవర్ ఆఫ్ అయింది అనుకుంటాము, ఈ పవర్ ఎలా, విద్యుత్తుని ఎవరు కనిపెట్టారు, విద్యుత్తుని ఎన్ని రకాలుగా ఉత్పత్తి చేస్తారు, విండ్ పవర్ ద్వారా ఎలా, సోలార్ పవర్ ద్వారా ఎలా, వాటర్ వేవ్స్ ద్వారా వస్తుంది, ఎలా వస్తుంది, థర్మల్ పవర్ ఎలా వస్తుంది, న్యాచురల్గా ఎలా వస్తుంది, గ్యాస్ నుంచి ఎలా వస్తుంది అని మనం ప్రతిదీ తెలుసుకుంటూ ఉండాలి. నిజానికి మీకు సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మీ మెదడులో అనేక ప్రశ్నలు అడుగు.